మేము ఎప్పుడు క్యాటరింగ్ చేసినా మా వీధి వీధంతా గుమగుమలతో నిండిపోతుందంటే నమ్మండి. నిజమండి బాబు, ఇంత ఫ్లేవర్ఫుల్గా, ఇంత టేస్టీగా, ఎంత అరోమాటిక్గా ఎలా చేస్తున్నారండి బాబు. ఏమ్మా మాధవి, ఎప్పుడు మీరు చేసుకోవటమేనా? అసలు అది ఎలా తయారు చేసేయాలో మాకు కూడా చెప్పమ్మా అని అందరూ అడుగుతున్నారండి. మరి వాళ్ళకి మాత్రమే చెప్తే ఏం బాగుంటుంది చెప్పండి? మీకు చెప్తాను, మీరు వినేసేయండి. రండి, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని సగం నూనె సగం నెయ్యి వేసుకొని పుదీనా, పలావ్ దినుసులు, పలావాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఈరోజు మా ఇంట్లో క్యాటరింగ్ చేసామండి, అందుకే ఈ షూట్ చేసి పెట్టానన్నమాట. తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. అవి బాగా లేత గులాబీ రంగులో ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద. మీరు ఎప్పుడు బిర్యానీ చేసినా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద మాత్రమే వాడండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్నది నిలవ ఉన్నది వాడితే బిర్యానీకి అంత టేస్ట్ రాదండి. ఎప్పుడు ఫ్రెష్గా ఉన్నదే వాడాలి. బిర్యానీ అస్తమాటు చేసుకుంటామా ఏమిటి? ఆ తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో వేసేయండి. టమాటో కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఇక అందులో పసుపు, ఉప్పు, కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత అందులో ఓ అర లీటర్ పెరుగు, అంటే నేను టెన్ కేజీస్కి చేస్తున్నాను కదండి, అందుకే అర లీటర్ వేస వేస్తున్నాను. మీరు ఎంత చేసుకుంటారో అంత దాన్ని బట్టి వేసుకోండి. ఇళ్ళల్లో అంత చేసుకోం కదా, అందుకని ఓ రెండు మూడు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. మీరు నేను ఇక్కడ పది కేజీల బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తున్నాము, దాన్ని బట్టి కొలత చెప్తాను. అంటే నేను ఐదు కేజీల బకెట్ తోటి రెండు బకెట్లు తీసుకున్నాను, అంటే వాటర్ మూడు బకెట్లు పోస్తున్నాడు మా వారు. ఇంకా బాగా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను వినండి. ఒకటికి ఒకటిన్నర వాటర్, ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్. ఇక ఎసరు బాగా మరిగిన తర్వాత ఉప్పు అది సరిచూసుకొని బాగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వడగట్టి అందులో వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసేయండి. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలిపి, మరీ బాగా కలపకండి, గరిటె పెట్టి ఒక్కసారి అలా కలిపేసి పైన పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం.
ఆ తర్వాత మా ఇంట్లో అయితే అరిటాకులు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. నేను అరిటాకులతో కవర్ చేశాను. మీ దగ్గర ఏ ఆకులు అవైలబుల్గా ఉంటే వాటితోటి ఎక్కడా గాలిపోకుండా కవర్ చేసేసి బాగా గట్టిగా మూత పెట్టి పైన బరువుతోటి కవర్ చేసేసేయండి. అప్పుడు లోపల ప్రెజర్ ఏది బయటకు వెళ్లకుండా దమ్ము బాగా అవుతుంది. సిమ్లో పెట్టి అలా వదిలేసేయండి. చూసారా ఎంత గుమగుమలాడుతూ వచ్చిందో. ఓ అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఇలా తయారవుతుందనమాట. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదూ. స్మెల్ మీ దాకా వచ్చేసింది. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. చూసేయండి, చూసి చేసేయండి. చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే కదండి నేను పెట్టే క్యాటరింగ్ ఐటమ్స్ అన్నీ మీ దాకా చేరేది. ఏమంటారు? Bye friends.